Hello friends, welcome to care of Kalyan. So నేను ఈరోజు మీకు చెప్పబోయే టాపిక్ వచ్చేసి వింటర్ సీజన్ వస్తుంది కదండి, చిన్నపిల్లలు ఉంటారు, newborn babies as well as toddlers ఉంటారు. అంటే 2 to above 1 year, 1+ years to 5 years వరకు toddlers అంటాం కదా. సో విదిన్ 1 ఇయర్ వాళ్ళని న్యూ బోర్న్ బేబీస్గా కన్సిడర్ చేస్తాము. సో వాళ్ళకి వింటర్ సీజన్లో ఎలాంటి ప్రికాషన్స్ కానీ, కోల్డ్, కాఫ్ ఇలాంటివి, ఫీవర్ ఇలాంటివి రాకుండా ముందుగా మన వంతు జాగ్రత్త పడాల్సిన విషయాలు ఏంటి అని చెప్పి డిస్కస్ చేస్తున్నాను. ఫస్ట్ థింగ్ వచ్చేసి నాకు సెకండ్ బేబీ, నాకు 2 kids ఉన్నారండి. ఫస్ట్ బేబీకి 4 year old, 4 years అనమాట. అండ్ సెకండ్ బేబీకి వచ్చి 9 months complete అయ్యాయి. నా 10th month is running. So ఒక newborn baby and 1 toddler ఉన్నారు. సో ఫస్ట్ బేబీ పుట్టింది, సెకండ్ బేబీ పుట్టింది నవంబర్ సీజన్లో. So very completely winter season మనకి. సో ఆ సీజన్లో పాపకి సెకండ్ మంత్లో ఉన్నప్పుడు కోల్డ్ చేసిందండి. అండ్ కోల్డ్ చేసినప్పుడు న్యూబోర్న్ బేబీస్కి మనం ఎలాంటి మెడిసిన్స్ అయితే యూజ్ చేయకూడదు. Only the medicine is breast milk అనమాట. తల్లిపాలు మాత్రమే మెడిసిన్గా వర్క్ అవుతాయి. అండ్ బేబీ కొంతమందికి బ్రెస్ట్ మిల్క్ లేకపోవచ్చు, పౌడర్ మిల్క్ తాపిస్తూ ఉంటాము. I think అలాంటి వాళ్ళకి నాకు సొల్యూషన్ అయితే ఎగ్జాక్ట్గా ఐడియా లేదు, పీడియాట్రిషియన్ ఏం సజెస్ట్ చేస్తారు అని. ఎందుకంటే ఫస్ట్ టోడ్లర్ బేబీ అంటే ఫస్ట్ బేబీకి ఎప్పుడు కూడా విదిన్ 5 months ఉన్నప్పుడు, అంటే పాపకి సాలిడ్ స్టార్ట్ చేయక ముందు ఎప్పుడు కూడా కాల్ చేసింది లేదు. సో ఈ బేబీకి నా మిల్క్ సప్లై ఉంది కాబట్టి 2 months ఉన్నప్పుడు మా పీడియాట్రిషియన్ సజెస్ట్ చేసింది ఓన్లీ బ్రెస్ట్ మిల్క్ మాత్రమే తనకి మెడిసిన్గా వర్క్ అవుతుంది. అండ్ రూమ్ని ఎంత వీలైతే అంత తేమ ఉండేలాగా చూసుకోమని చెప్పారు. I mean హ్యూమిడిఫైయింగ్గా ఉండాలి అని చెప్పి చెప్పారు. సో దానికోసం అని చెప్పి హ్యూమిడిఫైయర్ యూజ్ చేస్తున్నాను. అది నేను ఆల్రెడీ ఒక షార్ట్లో కూడా పోస్ట్ చేశానండి. అండ్ దాన్ని డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. అండ్ ఇంకొకటి వచ్చి బేబీస్ కంప్లీట్లీ ఫుల్లీ కవర్ చేయాలన్నమాట. బాడీ కానీ, హ్యాండ్స్కి గ్లౌస్ యూజ్ చేయాలి, కాళ్ళకు వచ్చేసి సాక్స్లు వేయాలి. అండ్ బయటకు ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు క్యాప్ పెట్టేసేయాలి, చల్లగాలి పోకుండా ఉండేలాగా ప్రివెంట్ చేయాలి. యాజ్ వెల్ యాజ్ చెప్పాం కదా అని చెప్పి ఫుల్ కవర్ ఉంచాలని చెప్పి పిల్లలకి కంప్లీట్గా బట్టలతోటి కవర్ చేసి పెట్టకూడదు. మనం బాడీ టెంపరేచర్ కూడా చెక్ చేసుకోవాలి. మరి బాడీ ఓవర్ హీట్ కూడా అవ్వకూడదు కాబట్టి, మరి ఓవర్ హీట్ అవుతుంది అన్నప్పుడు కాసేపు వాళ్ళని కొంచెం నార్మల్ క్లాత్స్లో కూడా పెట్టచ్చు. బట్ వీలైనంత వరకు బాడీ కొంచెం వెచ్చగా ఉండేలాగా చూసుకోవాలి న్యూ బోర్న్ బేబీస్కి అయితే. అండ్ యా, సేమ్ థింగ్ toddlersకి కూడా ఒకవేళ బయటకు వెళ్ళేటప్పుడు క్లైమేట్ చల్లగా ఉంది అన్నప్పుడు బాడీ ఫుల్లీ హ్యాండ్స్ అండ్ కాళ్ళు ఇవన్నీ కూడా కవర్ అయ్యేలాగా చూసుకోవాలి. సాక్స్ యూజ్ చేయాలి, గ్లౌస్ వాళ్ళు ఎలాగో ఉంచుకోరు. సో ఎంత వీలైతే అంత బాడీ కొంచెం వెచ్చగా ఉండేలాగా చూసుకోవాలండి. అది ఫస్ట్ థింగ్ అనమాట.
అండ్ యాహ్! హ్యూమిడిఫైయర్ కూడా చెప్పాను నేను. Cold, if in case cold, cough అలాంటివి వచ్చినప్పుడు మోస్ట్‌లీ మనం మెడిసిన్స్‌కి వెళ్ళకపోవడమే మంచిదనమాట. ఏదైనా నార్మల్‌గా మనకి హోమ్ రెమెడీస్ యూజ్ చేయడమే ఫస్ట్ స్టార్టింగ్ 1 to 2 to 3 days అలాగా హోమ్ రెమెడీస్ యూజ్ చేసి, ఈవెన్ if in case తగ్గకుంటే పీడియాట్రిషియన్ కన్సల్ట్ అవ్వడం మంచిదని చెప్తున్నాను. ఎందుకంటే నాకు ఫస్ట్ బేబీ టైంలో మాకు అంత ఐడియా లేదు, ఎప్పుడు ఎలాగ చేయాలి అని. ప్రతి చిన్నదానికి మేము డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళిపోతూ ఉండేవాళ్ళము. తను ఒక 3 ఇయర్స్ వచ్చిన తర్వాత మాకు కొంచెం ఎక్స్‌పీరియన్స్ వచ్చిందనమాట. So, okay. It is not an issue. ప్రతిదానికి మనం వెళ్ళకూడదు. ఫస్ట్ చూద్దాము, చెక్ చేసుకుందాము. మనం కొంచెం తను హీల్ అయితుంది అన్నప్పుడు ఓకే. మనకు కామ్ అయితే సరిపోతుంది. If in case అది ఇంకా ఎక్కువ అవుతుంది అన్నప్పుడు మనం పీడియాట్రిషియన్ దగ్గరికి వెళ్తే చాలు అని చెప్పి కొంచెం ఒక అవేర్‌నెస్ అనేది వచ్చింది. సో, వాళ్ళకి కూడా నేను అంటే I mean ఎవరైతే ఒక కిడ్ ఉండి అండ్ వాళ్ళకి ఐడియా లేదు, ప్రతి చిన్నదానికి మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతాము అని చెప్పి ఆలోచనలో ఉండే వాళ్ళ కోసం కూడా ఈ పాయింట్ చెప్తున్నాను అనమాట. ఫస్ట్ చెక్ చేద్దాము. అసలు వాళ్ళ ఇష్యూ ఏంటి? ఎలాగా కంట్రోల్ చేద్దాము? కోల్డ్ స్టార్ట్ అవుతుంది. హ్యూమిడిఫైయర్ యూజ్ చేద్దాము. అండ్ మోస్ట్‌లీ సిరప్స్ యూజ్ చేయకపోవడమే బెటర్ అండి. సిరప్స్ అయితే ఓరల్ సిరప్స్ కూడా మంచిది కాదు. అంత మంచిది కాదు నాకు తెలిసి. అండ్ ఇన్‌హేలర్ యూజ్ చేయొచ్చు పిల్లలకి. Like a nebulizer, just saline drops use చేయొచ్చు. ఈవెన్ న్యూబోర్న్ బేబీస్‌కి కూడా if in case cold వచ్చింది అంటే saline drops, breast milk is the medicine అంతే. Other than that baby rub కూడా యూజ్ అవ్వదు. బేబీ రబ్ కోల్డ్‌కి అస్సలు యూజ్ అవ్వదండి. జస్ట్ మేబీ రిలీఫ్ కోసం toddlers యూజ్ చేయొచ్చు. కానీ న్యూబోర్న్ బేబీస్‌కి I think till fifth month వరకు పిల్లలకి బేబీ రబ్ అనేది అస్సలు యూజ్ చేయకూడదు. ఆటోమేటిక్‌గా వాళ్ళకి బ్రెస్ట్ మిల్క్ సప్లై ఉంది అండ్ సెలైన్ డ్రాప్స్ సివియర్‌గా ఉంటే సెలైన్ డ్రాప్స్ నెబులైజర్ పెట్టొచ్చు. అవి యూజ్ చేస్తే సరిపోతుంది. అంతేగాని ఎలాంటి మెడిసిన్స్ అండ్ యాంటీబయాటిక్స్ కొంతమంది రాసున్నారు. నాకు కూడా అంటే 2 మంత్స్ బేబీకి ఎలాగా అని చెప్పి నాకు ఐడియా లేదు. అప్పుడు మేము మా పీడియాట్రిషియన్ దగ్గరికెళ్తే ఆయన చెప్పింది ఏంటంటే బ్రెస్ట్ మిల్క్ సరిపోతుంది అని అన్నారు. కానీ 2, 3 డేస్ చూస్తే తనకి సివియర్ అయిపోయింది. ఒక పీడియాట్రిషియన్ దగ్గరికెళ్ళాము. వెళ్తే ఆయన యాంటీబయాటిక్స్ ఇచ్చారనమాట. సో, మేమైతే అవి ఏమి యూజ్ చేయలేదు. ఆటోమేటిక్‌గా తనకి రికవర్ అయ్యింది. సో, డెఫినెట్‌లీ వాళ్ళు అయితే రికవర్ అవుతారు. మనం కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. Winter season common. But మనకి మన వంతు వాళ్ళకి కొంచెం ప్రొటెక్షన్‌గా కొన్ని ఫాలో అయితే సరిపోతుందనమాట. సో, అదనమాట. And home remedies in the sense మేమైతే వామాకు యూజ్ చేసేవాళ్ళము. కప్రిల్లాకు. మా అంటే కో సిస్టర్ వాళ్ళ బేబీకి స్టార్టింగ్ అట్లా యూజ్ చేసున్నారు. సో, సేమ్ రెమెడీ మేము మా పాపకు కూడా యూజ్ చేసామనమాట. తను మంత్స్ బేబీగా ఉన్నప్పుడు ఒకసారి నైన్త్ మంత్‌లోనో ఏమో తనకి కోల్డ్ చేస్తే, ఎగ్జాక్ట్‌లీ not sure. తనకి కూడా కప్రిల్లాకు కంటిన్యూ చేసాము. అది బాగా వర్కౌట్ అవుతుంది పిల్లలకి. వామాకు is a, we can say as a home remedy for them. And not sure అంటే నేను నా బేబీకి నేను ఏం యూజ్ చేశానో అదే చెప్తున్నాను.
అది వర్క్ అయ్యింది కాబట్టి ఏంటంటే క్యాంఫర్ యూజ్ చేయొచ్చు అని చెప్పన్నారు. క్యాంఫర్ని మనం ఆయిల్లో హీట్ చేసి ఆ ఆయిల్ని చెస్ట్ దగ్గర, త్రోట్ దగ్గర అండ్ ఈ పార్ట్లో ఇవన్నీ కూడా అక్కడ అప్లై చేస్తే తనకి కొంచెం రిలీఫ్ ఉండేదన్నమాట. అండ్ నోస్ ఈ పార్ట్లో కూడా అప్లై చేసేవాళ్ళము. అది ప్లస్ మనకి మెడిసిన్ కూడా, అంటే మెడిసిన్ కాదు, ఒక జెల్ ఫామ్లో అవైలబుల్ ఉంటుంది టాట్ రబ్ అని. సో ఆ టాట్ రబ్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట. అది క్యాంఫర్ ఫ్లేవరే ఉంటుందండి, అది యూజ్ చేయొచ్చు. బట్ not sure, అది మా ఎప్పుడు పీడియాట్రిషియన్ని నేను అడిగింది లేదు అది యూజ్ చేయొచ్చా యూజ్ చేయకూడదా, మేము ఇది యూజ్ చేస్తున్నామని. బట్ అది మీరు యూజ్ చేసుకోవచ్చు if it is working for your kid. అది అనమాట. అది one of the home remedies అని చెప్పొచ్చు. ఇవన్నీ కాకుండా ఇంకా ఉన్నాయి అని అంటే వాళ్ళు నెబులైజర్కి ఏవి లిక్విడ్స్ అవసరం అవుతాయో అవి సజెస్ట్ చేస్తారు పీడియాట్రిషియన్. సో ఆ నెబులైజర్ యూజ్ చేసుకోవచ్చు, నెబులైజర్ పెట్టుకోవచ్చు. బట్ ఓరల్ డ్రాప్స్ అంటే ఎక్కువ ఇవ్వకపోవడమే మంచిది. ఎందుకంటే ఓరల్ డ్రాప్స్ అనేవి బేబీస్కి గ్యాస్ ఫామ్ చేస్తాయి. So last time baby 3 year old ఉన్నప్పుడు మా పాపకి అదే ప్రాబ్లం అయింది. ఓరల్ డ్రాప్స్ ఇచ్చాము, తనకి హెవీగా గ్యాస్ ఫామ్ అయింది. As well as antibiotics use చేసాం, 1 or 2 days use చేసాం. దానివల్ల తనకి గ్యాస్ ఫామ్ అయ్యి అంటే వాటరీ వామిటింగ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి అనమాట. దానికి మళ్ళీ మేము మెడిసిన్ యూజ్ చేయాల్సి వచ్చింది. సో ఇవన్నీ పోకుండా ఫస్ట్ మనం హోమ్ రెమెడీగా కొన్ని యూజ్ చేసుకొని తగ్గింది అనుకుంటే ఓకే, if not me paediatrician ఏది సజెస్ట్ చేస్తారో దానికి వెళ్ళడం మంచిదనమాట. సో అది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అండి. As well as winter season చల్లగా ఉంది క్లైమేట్ అంటే ఖచ్చితంగా మస్కిటోస్ అయితే ఉంటాయి. సో మస్కిటోస్ బైట్స్ ఇవన్నీ కూడా పిల్లలకి కొంచెం ర్యాషెస్ వస్తాయి, దద్దుర్లు వస్తాయి. దానివల్ల మేబీ కోల్డ్ కాఫ్ ఇవన్నీ కూడా స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఎంత వీలైతే అంత వరకు మీరు మస్కిటో నెట్స్ ఇవన్నీ కూడా యూజ్ చేయడం మంచిదన్నమాట పిల్లలకి. అండ్ స్కూల్స్, ఒకవేళ స్కూల్స్ కానీ వాటికి వెళ్తున్నారు అంటే బెటర్ యూస్ మాస్క్. పిల్లలకి మాస్క్ యూజ్ చేసేలాగా ట్రై చేయండి. వాళ్ళు ఉంచుకోరు, బట్ ట్రై. ఈవెన్ బయటకు వెళ్తున్నా కూడా ఆ టైంలో పిల్లలకి మాస్క్ పెట్టుకోవడం toddlers మంచిదనమాట. చిన్నపిల్లల్ని మోస్ట్లీ బయట తిప్పకపోవడమే మంచిది. ఇంట్లోనే ఉంచుకొని మనకి తెలిసిన ఇవన్నీ ఈ ప్రాసెస్లన్నీ ఫాలో అయితే సరిపోతుంది పిల్లలకి. మేజర్లీ కాంటాక్ట్ అవ్వకుండా వేరే వాళ్ళతోటి, అంటే పిల్లలకి ఎవరికైనా కోల్డ్ కాఫ్ అలాంటివి ఏమైనా ఉంటే వాళ్ళ దగ్గర ఉంచకపోవడం, పంపించకపోవడం కొంచెం ప్రివెంట్ చేసుకుంటే బెటర్ అండి. ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి డెఫినెట్గా వాళ్ళకి త్వరగా వచ్చేస్తుంది, స్ప్రెడ్ అవుతుంది, స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వాళ్ళకి వాళ్ళ దగ్గరికి వెళ్ళకపోవడమే, పంపించకపోవడం చాలా బెటర్ అనమాట. ఇవే అండి కొన్ని పాయింట్స్ మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. అండ్ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కేర్ ఆఫ్ Kalyan అని టైప్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.